Welcome to BSR news. స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పొలిటికల్ న్యూస్ హాట్ హాట్గా, అలానే కొంత సస్పెన్స్గా, అలానే చిక్కుముడి విప్పే విధంగా మీ అందరికీ వివరణతోటి అభ్యర్థులు, టీడీపీ అభ్యర్థులు స్థాయిల గురించి, వారి యొక్క సామర్థ్యత గురించి, వారి యొక్క అంగబలం గురించి, వాళ్ళ ఆర్థిక బలం గురించి అన్నీ మీ BSR NEWS వివరించడం జరుగుతుంది. Don't miss it. Darsi నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి ఎవరు అని మా BSR NEWS చేసినటువంటి విస్తృత ప్రజాభిప్రాయ సేకరణ, అలానే కొంతమంది వారి యొక్క వ్యక్తిగత సిబ్బంది నుంచి, కొంతమంది నాయకుల దగ్గర నుంచి వివరాలు సేకరిస్తే తెర మీదకి ఈ ఆరుగురు అభ్యర్థులు వచ్చారు. ఈ ఆరుగురు గురించి క్లుప్తంగా వివరిస్తాను. వారి యొక్క బలాబలాలు, బలహీనతలు, అలానే వారి యొక్క సామర్థ్యం, వారి యొక్క రాజకీయ అనుభవం, అలానే వాళ్ళు రాజకీయ దర్శిలో ఏ విధంగా ముందుకెళ్ళగలుగుతారు అనే దాని గురించి పూర్తిగా మీకు వివరిస్తాను. దర్శి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి ఎవరు అని విశ్లేషిస్తే మొట్టమొదటిగా వినపడుతున్నటువంటి పేరు మద్దిశెట్టి వేణుగోపాల్ గారు. ఈయన రాజకీయ నేపథ్యం వచ్చి ప్రజారాజ్యం పార్టీతో పోటీ నుంచి దర్శిలో పరిచయాలు ఏర్పరచుకున్నారు. తర్వాత 2019లో దర్శి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఘన విజయం సాధించి ఇప్పటి వరకు ఉన్నటువంటి అనుచర గణాన్ని అలానే ఉంచుకొని వారికి మంచి చెడులు చూస్తున్నటువంటి నాయకుడు. ఇతను అభ్యర్థి అయితే ఎలా ఉంటుంది? నెక్స్ట్ బాదం మాధవరెడ్డి గారు. బాదం మాధవరెడ్డి 2009 నుంచి దర్శి టికెట్ ఆశిస్తూనే ఉన్నాడు. 2009లో మమితా ఫౌండేషన్ ద్వారా దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలోనూ మంచినీటి సదుపాయం కల్పించి ఉచితంగా మంచినీటి సరఫరా చేసిన మంచి నాయకుడు. అలానే నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుండి బలమైన అభిమానులు ఉన్నారు. ఈయన కూడా టీడీపీ టికెట్ ఆశిస్తూనే ఉన్నాడు. నెక్స్ట్ మనం పేరు చెప్పగానే మనకి దర్శి టీడీపీలో ఎవరు ఎంతమంది వచ్చినా ఈయన లేకుండా టీడీపీలో గెలిచే సత్తా ఎవరికీ లేదు. నియోజకవర్గంలో ఈజీగా గెలిచే సత్తా ఉన్న ఏకైక స్థానిక టీడీపీ సీనియర్ నాయకుడు. ఇతనికి టికెట్ ఇస్తే ఖచ్చితంగా టీడీపీ విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే స్థానికుడి మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది ఎక్కువగా. ఈ అభ్యర్థి వస్తే ఈ విధంగా ఉంటుంది.
ఈ ముగ్గురు సమర్థులే కొత్త వారి కంటే. ఈ ముగ్గురికి దర్శి నియోజకవర్గంలో చేసిన అనుభవం మద్దిశెట్టి వేణుగోపాల్ గాని, అలానే బాదం మాధవరెడ్డి కానీ, అలానే మన పాపారావు గారు కానీ, వీళ్ళ ముగ్గురికి ఎలక్షన్ చేసే సత్తా ఉంది. అలానే నాయకుల సపోర్టు ఉంది. టీడీపీ నుంచి సానుకూల పవనాలు ఉన్నాయి. ఈ ముగ్గురులో ఏ ఒక్కరికి టికెట్ ఇచ్చినా టీడీపీ విజయ అవకాశాలే ఎక్కువ ఉంటాయి. ఈ ముగ్గురికి కానీ టికెట్ ఇవ్వలేని పరిస్థితుల్లో మరి ఒక ముగ్గురు వేచి ఉన్నారు. ఆ ముగ్గురు గురించి కూడా వివరిస్తాను. దర్శి నియోజకవర్గంలో మరి ఒక ముగ్గురు పేర్లు వినపడుతున్నాయి. ఆ ముగ్గురులో గరికపాటి వెంకట్ అతి తక్కువ సమయంలో ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి గరికపాటి ముద్ర వేశాడు. అలానే గోరంట్ల రవికుమార్, ఈయన చెప్పుకోదలుచుకుంటే స్వామ్యుడు, నిదానం, ఇతను టీడీపీ ఇన్ఛార్జి పదవి దక్కించుకున్నటువంటి వ్యక్తి. మూడో వ్యక్తికి వస్తే అద్దంకి నియోజకవర్గంలో బాచిన కృష్ణ చైతన్య. ఈయన అద్దంకి నియోజకవర్గంలో ఒక ఉద్యోగం ఉన్నట్టే ఉంటది. ఈయన చేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి ఆదేశించిన ప్రతి ఒక్క పనిని ఈయన గడప గడపకు తీసుకెళ్ళాడు. అంతేకాకుండా ఉదయం వస్తే సాయంత్రం ఏ టైం అయినా కానీ ప్రజల్లోనే ఉంటాడు. మంచి నాయకుడు. కానీ పార్టీకి వీర విధేయుడైనా కానీ వైసీపీలో టిక్కెట్ దక్కించుకోలేకపోయాడు. అది ఆయన దురదృష్టం. తర్వాత మా టీడీపీలో చేరారు. వాళ్ళ తండ్రి గారైన గరటయ్య గారు వాళ్ళ యొక్క పరిచయాలతోటి టీడీపీలో వచ్చాడు. ఆయన కూడా దర్శి నియోజకవర్గం మీద కొంతవరకు పోటీ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ వాళ్ళకున్నది ఒకటే, ఇది వరకు ఉమ్మడి ప్రకాశంలో అద్దంకి నియోజకవర్గానికి సంబంధించి మనది ముండ్లమూరు ఇది వరకు అద్దంకి నియోజకవర్గం అద్దంకి కాన్స్టిట్యున్సీలో ఉండేది. అప్పుడు ముండ్లమూరులో ఉన్నటువంటి నాయకులతోటి కానీ ముండ్లమూరుకు సంబంధించిన కార్యకర్తలతోటి కానీ వీరికి ఎక్కువగా పరిచయాలు ఉన్నాయి. ఆ పరిచయ నేపథ్యం మాత్రమే, కానీ ఎట్లా ఉంటుందనేది ముందు చూడాల్సిన విషయం. ఇప్పుడు నేను వివరించినటువంటి గరికపాటి వెంకట్ గారు జెట్ స్పీడ్లో వచ్చాడు. అదే జెట్ స్పీడ్ గాని కొనసాగించి ఎక్కడా పార్టీ బ్రేక్ లేకుండా ఉన్నట్టయితే ఈ పార్టీకి సగం ప్రచారంలో ముందుండేవాడు. నెక్స్ట్ గోరంట్ల రవికుమార్, ఈయన స్లోగా ఉన్నాడు. స్లోగా ఉన్నప్పటికీ కూడా టీడీపీ దర్శి ఇన్ఛార్జ్ పదవిని దక్కించుకున్నాడు. కానీ ఈ స్లో ఉంటే దర్శి నియోజకవర్గంలో పని జరగకపోవచ్చు.
నెక్స్ట్ బాచిన కృష్ణ చైతన్య గారు. బాచిన కృష్ణ చైతన్య గారు ఆల్రెడీ రాజకీయ నేపథ్యమే వల్ల వాళ్ళకి పరిచయాలు ఎక్కువ ఉంటాయి, వాళ్ళ గురించి ఇబ్బంది ఏం లేదు. ఆయన కూడా స్పీడ్ పెంచుకుంటే గెలిచే అవకాశాలు కానీ, గెలిపోవటంలో ప్రభావితం చేయలేకపోవచ్చు కానీ ఖచ్చితంగా స్పీడ్ పెంచగలడు. ఒకవేళ ఈ ముగ్గురికి కానీ టిక్కెట్లు ఇవ్వలేని పరిస్థితుల్లో మరో ఇద్దరు పేర్లు పరిగణలో ఉన్నాయి. కానీ వారు వస్తారా రారా అనేది సందిగ్ధంలో ఉన్నారు. ఎక్కువ స్థాయిలో ఎక్కువ మంది చర్చించుకునేది వీళ్ళ ముగ్గురు పేర్లు మాత్రమే. వీరి ముగ్గురు అయితేనే సమర్థవంతంగా ఎలక్షన్ నడపగలరు, అదేవిధంగా ఎదుటి వారికి పోటీ ఇవ్వగలరు. ఒకవేళ వీళ్ళలో ఏ ఒక్కరికి టిక్కెట్ దక్కించుకున్నా మిగతా ఇద్దరు సపోర్ట్ కూడా లభించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఈ ముగ్గురులో ఎవరికి ఇచ్చినా కానీ మిగిలిన వారు సపోర్ట్ చేసుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్లి పార్టీ బలోపేతానికి, అదేవిధంగా ఎలక్షన్లో గెలిచే అవకాశాలకు అవకాశం ఉన్నంత వరకు పోరాడే సమర్థులు వీళ్ళు. ఇప్పటి వరకు మనం ఆరుగురు పేర్లు చర్చించుకున్నాం. ఇంతకీ ఈ వీరిలో ఎవరు అభ్యర్థి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి? ఆ అభ్యర్థి ఎవరు ఈ రోజు సాయంత్రానికి తేలనుంది. ఎప్పటిలా లేక ఎప్పటిలాగానే మరో వారం రోజులు వాయిదా పడబోతుందా? ఇంతకీ వీరిలో అభ్యర్థి ఎవరు? వేచి చూద్దాం. BSR news.